ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
మాకు పంపుల్లో నీళ్లు కావాలి. 10 రోజులు అవుతుంది వాటర్ పైపులు పగిలిపోయి, ఒక్కళ్ళు స్పందించట్లా. అక్కడ పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చీ కొడుతున్నారు. మేమేంటి, మాకు నీళ్ళ హక్కు ఉందా లేదా? ఇన్ఛార్జీలు ఎవరో ఇక్కడ రావాలి, ప్రభుత్వం ఎవరో రావాలి, మొత్తం అందరూ కూడా ఎవరైతే మాకు న్యాయం చేయాలని న్యాయం చేయాలి. మాకు నీళ్ళల్లో పైపుల్లో నీళ్లు రావట్లా, ట్యాంకులు పంపిస్తున్నారు. ఒక ఈదికి వెళ్తే ఒక ఈదికి లేవు. పిల్లల కాలేజీలకు ఇబ్బంది అయిపోతుంది, తినడానికి నీళ్ళు లేవు, తాగడానికి లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్న అపార్ట్మెంట్లు. మాకు డబ్బులు కట్టడానికి మాకు రద్దు చేస్తానన్నారు రాము గారు. ఫోన్లు చేశారు, ప్రతి ఒక్కరికి ఫోన్లు చేశారు. ఇవాళ రద్దు చేయమంటే రద్దు చేయలా. నిరుపేదలనైనా ఇచ్చారా, నిరుపేదలు కాదని ఇచ్చారా? మేము పనులు చేసుకోలేకే కదా, మేము కష్టం పడలేకే కదా వచ్చాం. మాకు భూమి లేకే కదా మేము వచ్చింది. మాకు ఈ బాధ ఏంటి, మాకు ఈ కష్టాలు ఏంటి? మాకు ఎవరు వస్తారో రావాలి, మాకు పైపుల లైన్లు బాగు చేయించాలి, నీళ్ళు ఆగకుండా రావాలి. మొత్తం కూడా డ్రైనేజీలు తీయడానికి లేదు, డ్రైనేజీలు ఆగిపోతున్నాయి, దోమలు, చెత్త తీసేవాళ్ళు లేరు, ఎవరూ లేరు. మాకు స్పందించడానికి ప్రభుత్వం ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పమంటే మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్తారో చెప్పుకోండి అంటున్నారు. కోసి కారం పెడతానని ఒకరు, ఏంటి ఆడపిల్లని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు.
ఇన్ఛార్జి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు మా బాధ గురించి పట్టించుకోవట్లేదు, ఇన్ఛార్జిని పట్టించుకోవట్లేదు.
ఇన్ఛార్జ్ ఎవరో పట్టించుకోవటం లేదు. మాకు నీళ్లు కావాలి, మాకు పంపుల్లో
మాకు ఇన్ఛార్జిని తప్పించి ఇంకొకరిని పెట్టండి.
మాకు మంచి వ్యక్తిని వేయండి, మాకు ఎవరిని వేస్తారో మంచి వ్యక్తిని వేయండి, అన్ని పాలించాలి.
కోసి కారం పెడతారన్న పాయ పేరు చెప్పి ఆ మాట ఎవరన్నారు?
ఈ కాలనీ కట్టింది, ఈ కాలనీకి వచ్చిన కానివ్వండి ఏమేమి లేవు, మొత్తం అన్ని జరగాలి, చెయ్యాలి. మాకు అది మాకు మేము ట్యాంకుల దగ్గరికి వెళ్ళి పట్టుకుని మేము మీటింగులు పెట్టలేం, మా వల్ల కాదు, మేము చేయలేం.
అన్న బూత్ మాట అన్న వాళ్ళ పేరు చెప్పండి, ఎవరన్నారు ఆ మాట చెప్పండి. మాకు ట్యాంకీలు వద్దండి, మాకు పైపులో నీళ్ళే కావాలి. ఆ ట్యాంకీలో నీళ్ళు పోసుకొని మెట్లు జారి పడిపోతున్నారు.
రద్దు చేయాలి, ఇల్లు కూడా రద్దు చేయాలి, ప్రభుత్వం రద్దు చేయాల్సిందే.
ఆ మెట్లు జారి పడిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
రద్దు చేస్తానని మాట ఇచ్చారు, రద్దు చేయలే.
పిల్లలు వచ్చారు 2-3 బిందెలకి వీళ్ళు ఎగబడి 4 పోర్లు పోయాలి.
మేము కట్టుకోలేము, మేము పనులకి వెళ్ళి కట్టుకోవాలి, మా వల్ల కాదు.
ఓట్లు అయిపోయినాక ఒక మాట, ఓట్లకు ముందు ఏమన్నారు?
అసలు మాకు ప్రతి ఒక్క రూపాయి తీస్తానన్నారు.
ఓట్లకు ముందు ఏమన్నారు? ఓట్లు అయిపోయినా చేస్తామన్నారు.
బ్యాంకుల్లో ఇల్లు స్వాధీనం చేసుకుంటానంటున్నారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పం? బ్యాంకుల్లో ఇల్లు స్వాధీనం చేసుకుంటానని నోటీసులు పంపిస్తున్నారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పం, మా ప్రాబ్లం ఇది అని మేము ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పడానికి మాకు మనిషి కావాలి. ఆ మనిషి ఎవరు అనేది రావాలి. ఇప్పుడు వచ్చే వరకు మేము ఇలాగే ఉంటాం.
ఎక్కడ ధర్నా చేస్తే కదలము.
మేము ఇంత బాధకు గురవుతున్నాం. మేమేం ఆస్తులు అడగట్లా, భోజనాలు అట్లా మేమేమో వాటరే కావాలి మాకు. మా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, మా సమస్యలు పరిష్కరించాలి అంతే.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.